ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయంలో ఏం చెప్తున్నాడు అని అంటే, మరి మన యుద్ధోపకరణముల గురించి చెప్తూ ఉన్నాడు. యుద్ధము, మనము ఆత్మీయ యుద్ధము చేయాల్సి ఉంది. దేన్ని బట్టి అనంటే అపవాది తంత్రములను ఎదిరించుటకు మనం యుద్ధం చేయాల్సి ఉంది. అయితే ఆ యుద్ధములో శిరస్త్రాణం ఏంటి, హెల్మెట్ ఏంటి అనంటే రక్షణ. ఈ రక్షణ అనేది ఎందుకు మనకి ఇంపార్టెంట్ అంటే, ఒక వ్యక్తి ఒకవేళ తలకు గాయం అయిపోతే మరి అతను స్పృహ తప్పి పడిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, సెన్సెస్ లో లేకుండా ఉండే అవకాశాలు ఉన్నాయి. అతను కాలు చేయి సరిగా ఉన్నా కూడా కదిలించలేకపోవచ్చు, ఏ పని చేయలేకపోవచ్చు. మనం ఎన్నో బ్రెయిన్ డెడ్ కేసెస్ చూస్తూ ఉంటాం. ఆ మరి ఆ వ్యక్తి బ్రెయిన్ డెడ్ అని డిక్లేర్ చేసిన తర్వాత ఆ ఆ అవయవాల్ని చాలా మంది దానం చేస్తా ఉంటారు. అంటే ఎప్పుడైతే మరి ఆ బ్రెయిన్ అనేది పని చేయదో ఆ వ్యక్తి ఆల్మోస్ట్ చనిపోయిన వ్యక్తితో సమానమే. అంటే తల అనేది అంత ఇంపార్టెంట్, మరి ఆలోచనలు అనేవి అంత ఇంపార్టెంట్. అయితే రక్షణయను శిరస్త్రాణం పెట్టుకోవాలంట. ఈ యుద్ధములో మనం ఏం చేయాలి అంటే రక్షణయను శిరస్త్రాణాన్ని పెట్టుకోవాలి అని భక్తుడు ఇక్కడ చెప్తూ ఉన్నాడు. మరి ఈ రక్షణయను శిరస్త్రాణం యొక్క ఇంపార్టెన్స్ ఏంటి ఆత్మీయంగా అనేది మనం చూద్దాము. ఇక్కడ ఎఫెసీయులకు రాసిన పత్రికలో రెండో అధ్యాయంలో ఏమంటాడంటే, రెండో ఒకటి రెండు వచనాలు, మీరు మీ పాపముల చేతను అపరాధముల చేతను చచ్చి ఉండగా, చచ్చిన వారై ఉండగా క్రీస్తుతో కూడా మిమ్మను బ్రతికించెను. మనం ఐదో వచనంలో కూడా అదే ఉంది. ఆయన ప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. ఇదే మనకి రక్షణ. క్రీస్తు కృపచేత మీరు రక్షించబడి ఉన్నారు. మన గొప్పతనం చేత కాదు, కానీ క్రీస్తు కృపచేత మనము రక్షించబడి ఉన్నాము. అయితే ఏడో వచనములో అంటున్నాడు, క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను. పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను. కొలసీల్లో అంటాడు, మరి అపరాధములను ఆయన మరి సాతానుడు మనకి విరుద్ధముగా ఆ చేసిన ఆ పత్రాన్ని సిలువ వేసి ఆయన మనల్ని జీవింప చేశాడంట. కాబట్టి రక్షణలోకి వచ్చిన మనము ఆయనతో కూడా మిమ్మల్ని జీవింప చేసెను. మన అపరాధములన్నిటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మల్ని జీవింప చేశాననే మాట చూస్తున్నాం. అంటే రక్షణలోకి వచ్చాము అంటే ఆయన పిల్లలుగా మనం అంగీకరించబడ్డాము. ఆయన మనల్ని క్రీస్తులో కూడా జీవింప చేశాడు. ఇది రక్షణ. ఈ రక్షణ అనే ఒక శిరస్త్రాణం మనం పట్టుకున్నప్పుడు మరి మన తలంపులను వాక్యానికి అంగీకారంగా మనం మార్చుకోవాలంట.
తలంపులను వాక్యానికి అంగీకారంగా మార్చుకోవడం. రోమాపత్రిక పన్నెండు రెండులో ఏమంటాడు అంటే, మరి ఇక్కడ ఆ దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుటి. దేవుని చిత్తమును, ఆయనకి ఇష్టమైన విషయాలు తెలుసుకొని దానిలో ప్రవర్తించాలంటే ముందుగా మనస్సు మారి రూపాంతరం పొందాలంట. మన మనస్సు మారి రూపాంతరం పొందినప్పుడే మనము ఆయనకు అంగీకారమైన తలంపులు చేస్తాము. మరి రెండవ కొరింథీ పది పది ఐదులో అంటాడు, మరి ఆయనకు విరుద్ధమైన తలంపులను చెరపట్టాలి అంటాడు. అంటే ఈ విరుద్ధమైన తలంపులను ఎందుకు చెరపట్టాలి అంటే మనస్సు మారి రూపాంతరం అగ అవడానికి ఆయనకు విరుద్ధమైన తలంపులు చెరపట్టాలి. ఒక పని చేస్తున్నప్పుడు ప్రభువుకి ఇష్టము లేదు, ప్రభు వాక్యానుసారము కాదు అని మనం ఎరిగినప్పుడు దాన్ని చెరపట్టి దాన్ని మన మనస్సులోంచి తీసివేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. సాధారణంగా మనం ఏమి ఆలోచిస్తామో అదే చేస్తూ ఉంటాం కదా. మన మనస్సులో మన గురించి ఏ భావం ఉందో ఆ విధంగానే మనం ప్రవర్తిస్తూ ఉంటాం. కాబట్టి తలంపులు అనేవి చాలా ముఖ్యమైనవి. కాబట్టి అన్న మనస్సు మారి నూతన మగటం వల్ల రూపాంతరం పొంది, ఎప్పుడైతే మనం ఎప్పుడు రూపాంతరం పొందుతాం? మనస్సు మారినప్పుడు. క్రీ ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి అనే మాట మనం రెండు కొరింథీ ఐదు పదిహేడులో చూస్తాం. అంటే ఎప్పుడు నూతన సృష్టి అవుతాడు? ఆ తలంపులు నూతనంగా చేసుకున్నప్పుడు అతను నూతన సృష్టిగా అవుతాడు. కాబట్టి మనం ఆ విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలి. మరి ఆ నూతన సృష్టిగా మారటం అంటే ముందుగా మన తలంపుల్లో నూతనత్వాన్ని మనం తెచ్చుకోవాలి. మరి ఇక్కడ ప్రభువు ఏం చెప్పారు? ఆయనతో కూడా మనలను లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టాడు. అంటే దాన్ని మనం తలంపులలో అంగీకరిస్తూ ఉన్నాం, రక్షింపబడ్డామని అంగీకరిస్తున్నాం. మరి తన మన పాపములను మనం ఒప్పుకుంటే మరి ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కాబట్టి వాటిని క్షమిస్తాడనేది మనం నమ్ముతున్నాం. ఇదంతా ఎక్కడ జరుగుతూ ఉంది? తలంపులలో జరుగుతూ ఉంది కదా. మరి <clears throat> పరిశుద్ధాత్ముడు కూడా ఏమంటాడంటే ఆయన వాక్యాన్ని మనకి బోధిస్తాడంట, వాక్యాన్ని మనకి జ్ఞాపకం చేస్తూ ఉంటాడంట. ఇది ఎక్కడ జరుగుతుంది అంటే తలంపులలోనే జరుగుతూ ఉంది. కాబట్టి చాలాసార్లు మనము వాక్యం చదువుతుంటాము కానీ మన తలంపులను వాక్యానికి అంగీకారంగా మనం పెట్టుకోము. అందుకనే మనము చాలా విషయాలు మరి ఆ జరగటం చూడలేకపోతా ఉన్నాం కదా. ప్రభువు కూడా మరి యెషయాలో రాయించి పెట్టారు కదా, ఇదిగో నేను ఒక నూతన క్రియను చేయుచున్నాను, దానిని మీరు ఆలోచింపరా. ప్రభు ఒక కార్యాన్ని చేయాలనుకున్నప్పుడు దాన్ని గురించి మనం ఆలోచించాలి, దానికి పాజిటివ్గా మనం రియాక్ట్ కావాలి, మన మనస్సులో దానికి అనుకూలంగా సిద్ధపరచబడాలి అని ప్రభు కోరుకుంటున్నాడు కదా. మరి మత్తయి పదమూడులో వా వాక్యము గురించి విత్తనము గురించిన ఉపమానములో కూడా మరి ఏమంటారంటే యోగ్యమైన మంచి మనసుతో దాన్ని అంగీకరించినప్పుడు నూరంతలుగా ఫలిస్తారంట. అంటే వాక్యం ఫలించాలి అంటే ఏం కావాలి అంటే యోగ్యమైన మంచి మనసు కావాలి. సో ఇక్కడ మనం గమనించినట్లయితే మొట్టమొదట క్రీస్తు కృప ద్వారా, ప్రభు కృప ద్వారా మనం రక్షించబడి ఉన్నాము. ఆయనతో కూడా ఆయన మనలను ఆయన జీవింప చేశాడు, మన అపరాధములను కొట్టివేసి ఉన్నాడు. ఇది రక్షణ కార్యము. తర్వాత మరి ఏం జరగాలి అంటే మన తలంపులు మారి నూతనమవ్వాలి. మన తలంపులు వాక్యానికి అంగీకారంగా మనం చేసుకోవాలి. వాక్యముతో ఏం చెప్పిందో దానికి అనుకూలంగా మన తలంపులను మార్చుకోవాలంట. అప్పుడు మనం నూతన సృష్టిగా మనము చేయబడతాము. ఇంకొకటి ఏంటి అని అంటే వాక్యము ఫలించాలి అంటే యోగ్యమైన మంచి మనసుతో అంగీకరించాలి అంట. ఎందుకు ఇంత ముఖ్యము తలంపులంటే మన తలంపులు చెడిపోయినప్పుడు మనం చెడిపోతాము. మన తలంపులు అంగీకా ప్రభుకి అంగీకారంగా ఉన్నప్పుడు మనం ముందుకు నడుస్తాము కదా. పరిశుద్ధాత్ముడు ఏ విధంగా మనల్ని ప్రేరేపిస్తాడు? తలంపులలో ప్రేరేపిస్తాడు. దేవుని వాక్యాన్ని గుర్తు చేస్తాడు. ఎక్కడ గుర్తు చేస్తాడు? తలంపులలో ఆయన వాక్యాన్ని గుర్తు చేస్తాడు. కొన్నిసార్లు కొన్ని సమస్యల్లో మనం ప్రార్థిస్తూ ఉన్నప్పుడు సడన్ గా ఒక వాక్యాన్ని ప్రభు గుర్తు చేస్తాడు. ఆ వాక్యము కొన్నిసార్లు మనల్ని నడిపించేదిగా ఉండొచ్చు. ఆ వాక్యము కొన్నిసార్లు మనల్ని ఆదరించేదిగా కూడా ఉండవచ్చు. కాబట్టి మనం జ్ఞాపకం చేసుకుందాము, ఈ తలంపుల ద్వారానే ప్రభు మాట్లాడతారు. తలంపులలో ప్రభు మనకి బోధిస్తూ ఉంటారు. మన వాక్యం చెప్పాలి అంటే ఒక వాక్యాన్ని దేవుడు ప్రేరేపిస్తాడు. ఇది ఎక్కడ జరుగుతుంది ఈ కార్యము? మన తలంపులలో జరుగుతుంది కదా. ఒక విషయము దేవునికి అంగీకారమా కాదా, మనం ఈ పని చెయ్యాలా వద్దా అనుకున్నప్పుడు, మనం ప్రార్థిస్తూ ఉన్నప్పుడు అది అంగీకారమైనప్పుడు ఒక పీస్ మనం ఫీల్ అవుతాము. అది ఎక్కడ ఫీల్ అవుతాము? తలంపులలోనే ఫీల్ అవుతాము. కాబట్టి మన నడి నడవడికను స్థిరపరిచేవి తలంపులు, ప్రభువుకి దగ్గరగా తీసుకువెళ్ళేవి మన తలంపులు, మనలో మరి ఆ ఆ రక్షణ అనుభవాన్ని కలిగించే తలంపులు, ప్రభువేంటో తెలుసుకోవాలంటే తలంపులు కావాలి, పరిశుద్ధాత్ముడు మనల్ని ప్రేరేపించాలంటే తలంపులు కావాలి. కాబట్టి సాతాను కూడా ఏం చేస్తున్నాడంటే ఈ తలంపులలోనే ప్రవేశించి మరి మనల్ని లోబర్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఎఫెసీ రెండులో మనం చూస్తాం ఏంటంటే మరి ప్రేరేపిస్తాడంట. సాతానుడు మనల్ని ప్రేరేపిస్తాడంట. ఏ విధంగా ప్రేరేపిస్తాడు? తలంపులలో ప్రేరేపిస్తాడు. ప్రభుకి విరుద్ధంగా చేయడానికి ప్రేరేపిస్తాడు. ఎక్కడ అంటే తలంపులలో.
కదా. ఇంతవరకు మనం చూస్తూ ఉన్నాం, సాతానుడు ప్రేరేపించేది కూడా మన తలంపులని. దేవుని వాక్యము ఎక్కడికి వస్తుందంటే మన తలంపులలోకే వస్తూ ఉంది. మరి పేతురు ఆ నీళ్ల మీద నడుస్తాను మా అని చెప్పి, ప్రభువా నీవే అయితే నేను కూడా నడవటానికి ఆజ్ఞ ఇమ్మన్నప్పుడు, ప్రభు నడవమన్నప్పుడు పేతురు నీళ్ల మీద నడిచాడు. మరలా చుట్టూ ఉన్న గాలిని చూసి ఆయన పడిపోసాగి కదా. ఎందుకు గాలిని చూచినప్పుడు పడిపోదు ఎందుకు అనంటే, ఆ ముందుగా ఆ గాలిని తుఫాన్ని చూచినప్పుడు నేనేంటి నీళ్ల మీద నడుస్తున్నానేంటి, నేను మనిషిని కదా, ఒక సామాన్యమైన మనిషిని కదా, నేను ఈ విధంగా నడవకూడదు కదా అని అతని తలంపులలోకి ఒక ఆలోచన వచ్చినప్పుడు అతను పడిపోవటం మొదలు పెట్టాడు. చుట్టూ తుఫానుని చూసినప్పుడు అతనికి ఆలోచనలు మారిపోయాయి, పడిపోవటం మొదలు పెట్టాడు. కాబట్టి ఇక్కడ మనం చూసినప్పుడు పేతురు నీళ్ల మీద నడిచిన పేతురు, ధైర్యంగా విశ్వాసముతో నీళ్ల మీద నడిచిన పేతురు పడిపోవడానికి కారణం ఏంటి అంటే అతని తలంపులు. మరి మనం పడిపోవడానికి కారణం ఏంటి? మనం తలం మన తలంపులు. మనం నిలబడడానికి కారణం ఏంటి? మన తలంపులు. అంటే ఈ తలంపులు అంటే మన తలంపులలోనికి ప్రభువు వచ్చి పరిశుద్ధాత్ముడు తన వాక్యం, దేవుని వాక్యాన్ని ప్రేరేపించి పెట్టినప్పుడు మనం నిలబడగలుగుతాం కదా. కాబట్టి ప్రభుతో మనం ఏ విధంగా కనెక్ట్ అవ్వగలుగుతాము? మన తలంపుల ద్వారా కనెక్ట్ అవ్వగలుగుతాం, ఆత్మ ద్వారా మనం కనెక్ట్ అవ్వగలుగుతాం. మరి నాయందు మీరు నిలిచి ఉండుడి, మీరు నాయందు నిలిచి ఉంటేనే మీరు ఫలిస్తారని ప్రభు చెప్పారు. అంటే నిలిచి ఉండడం అంటే ఏ విధంగా నిలిచి ఉంటాము? వెళ్ళి మందిరంలో నిలబడితే మనం నిలిచి ఉన్నట్లా కాదు. మన తలంపులలో ప్రభువుతో మనం నిలిచి ఉండాలి. మన తలంపులలో ఆయన వాక్యము స్థిరపరచబడి ఉండాలి. మనం రక్షింపబడి ఉన్నాము అనేది మనం మర్చిపోకుండా ఉండగలగాలి. ఎప్పుడైతే మనము ఆ రక్షించబడ్డామో అని నిశ్చయతలోకి వస్తామో రక్షణయను శిరస్త్రాణం మనకుంటుంది. రక్షణయను శిరస్త్రాణము మన తలంపులకు ఏ విధంగా ఉంటదంటే కావలి కాస్తుందంట. మన తలంపులకు కావలి కాస్తుంది. నేను రక్షణ పొందాను, ఈ విధమైన ఆలోచన రాకూడదు, ఈ విధ పని ఈ విధమైన పని చేయకూడదు అని ఒక కావలి ఉంచుతాడంట. సో పరిశుద్ధాత్ముడు మన తలంపులకు కావలి ఉండి గద్దిస్తా ఉంటాడు. కావలి ఉండి ఏం చేస్తాడంటే గద్దిస్తా ఉంటాడు పరిశుద్ధాత్ముడు. ఎందుకు ఇది అంటే మన మనస్సు మారి మరి నూతనం అవ్వటానికి పరిశుద్ధాత్ముడు సహాయం చేస్తూ ఉంటాడు. మనల్ని మనం పవిత్రపరచుకోవడానికి వాక్యములో వాక్యము ద్వారా సహాయం చేస్తూ ఉంటాడు. కాబట్టి ఎందుకు పవిత్రపరచుకోవడం ఏంటి, ఏ విధంగా జరుగుతుంది అది? మనం నీళ్లతో స్నానం చేస్తున్నామా? కాదే. వాక్యం ఆ నీళ్లతో వా మరి హృదయాన్ని స్నానం చేపి చేపిస్తున్నామా? కాదు, వాక్యముతో హృదయానికి స్నానం చేపిస్తున్నాం కదా. కాబట్టి ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటే మరి వాక్యము ద్వారా మన తలంపులను మనం మార్చుకుంటూ ఉన్నాము. సో మన తలంపులు అనేవి ఎంత ముఖ్యమైనవి అనేది మనకు అర్థమవుతుంది. సో వాక్యము ద్వారా మన తలంపులను మార్చుకున్నప్పుడు ప్రభువుకి దగ్గరగా మనం రాగలుగుతాము. అందుకని ఈ రక్షణయను శిరస్త్రాణం అనేది చాలా ముఖ్యమైనది. ఎప్పుడైతే ఈ రక్షణ అను శిరస్త్రాణం మనం ధరించకుండా ఉంటామో మనకున్న అవయవాలన్నీ కూడా ఫెయిల్ అయిపోతాయి. చూడండి, బాగా దుఃఖములో ఉన్న వాళ్ళు టేబుల్ నిండా తినడానికి ఉన్నా తినరు, మంచి పరుపు ఉన్నా నిద్రపోరు. ఏంటి అంటే ఆ మానసికమైన వేదన వారిని వాటన్నిటికీ దూరం చేస్తుంది. అట్లాగే అంటే మన తలంపులు ఏం చేస్తున్నాయంటే మనల్ని శరీర భాగాలు కరెక్ట్గా ఉన్నప్పటికీ కాళ్ళు చేతులు ఉన్నాయి, నోరు ఉంది, అయినా కూడా వెళ్ళి తినడం లేదు. ఎందుకంటే తలంపులు ఆ అంగీకరించడం లేదు, తినబుద్ధి కావడం లేదు అంటాం, నిద్ర రావడం లేదు అంటాం దుఃఖములో ఉన్నప్పుడు. ఎందుకు ఇది అంటే మన తలంపులే మనల్ని వాటన్నిటి నుంచి దూరం చేస్తున్నాయి. అంటే నీకు చేతులు ఉన్నాయి, నోరు ఉంది, తినలేకపోతున్నావు, టేబుల్ మీద అన్నీ ఉన్నాయి, తినలేకపోతూ ఉన్నావు. కారణం ఏంటి అంటే నీ తలంపులు. కాబట్టి మన తలంపులు మన మీద ఎంత ఎఫెక్ట్ చూపిస్తాయనేది మనకందరికీ తెలిసిందే. అయితే ఈ తలంపులను రక్షణయను శిరస్త్రాణం పెట్టుకున్నప్పుడు మరి అంగీకారమైన తలంపులు, ప్రభువుకి అంగీకారమైన తలంపులు, ప్రభుకి ఇష్టమైన తలంపులలోకి మనం నడిపించాలి, నడిపించబడాలి. అందుకే ఫిలిప్పీలకు రాసిన పత్రికలో అంటాడు, ఏవి రమ్యమైనవో ఏవి మాన్యమైనవో వాటి మీద మీరు ధ్యానముంచుకొనుడి. మరి దేవుని సమాధానం మీ తలంపులకు కావలి ఉండును గాక అంటాడు దానిపైన. ఆ తర్వాత ఏమో మన ధ్యానము దేని మీద ఉంచుకోవాలి అని చెప్తున్నాడు. కాబట్టి మన ధ్యానం అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది మనం ఇక్కడ గమనించవచ్చు. ఎందుకంటే మనం ఏది ఆలోచిస్తామో అదే చేస్తా ఉంటాము కాబట్టి. ఆ విధంగానే మన తలంపుల ద్వారా మనం నడిపించబడుతూ ఉంటాము కాబట్టి సాతానుడు ఏం చేస్తున్నాడంటే అవిధేయులైన వారిని ప్రేరేపించు శక్తి అంట సాతానుడు గురించి మరి ఎఫెసీ రెండు రెండులో చెప్పబడి అవిధేయులైన వారిని ప్రేరేపించు శక్తి. మరి ఈ ప్రభువుకి అవిధేయత చూపించినప్పుడు ఎవరి చేతిలోకి వెళ్ళిపోతామో? సాతాను చేతిలోకి వెళ్ళిపోతాము. సాతాను చేతిలోకి ఈ రోజుల్లో ఈజీగా మనం వెళ్ళిపోవచ్చు. ఏంటి అంటే చేతిలో ఒక సెల్ ఉంటే మీడియా ద్వారా సాతాను చేతిలోకి ఈజీగా వెళ్ళిపోతూ ఉన్నారు. అవిధేయులైన వారిని ప్రేరేపించు శక్తికి ఈజీగా లోబడుతున్నారు. ఎప్పుడైతే ప్రభుకి విరుద్ధమైన వాటితో మన తలంపులు నింపబడతాయో మరి ఏ విధంగా నింపబడతాయి అనంటే చూడకూడని దాన్ని చూసినప్పుడు, వినకూడని విషయాలు విన్నప్పుడు, వినకూ మరి కొన్ని విరుద్ధమైన తలంపులతో మన మనసును నింపుకున్నప్పుడు, దేవునికి ఇష్టం లేని దాన్ని నింపుకున్నప్పుడు, అవిశ్వాసపు తలంపులు మన హృదయములో నిండిపోయినప్పుడు దేవుని నుంచి మనం దూరం అయిపోతాము, సాతాను చేతిలోకి వెళ్ళిపోతాము. అప్పుడు సాతాను మనల్ని ప్రేరేపించటం మొదలు పెడతాడు. కాబట్టి ఈ తలంపులకు మనము కావలి ఉంచాలి కదా. పెదవుల ద్వారమునకు కావలి ఉంచు ఉంచుమని దావీదు ప్రార్థిస్తాడు. మరి మన తలంపులకు కూడా కావలి ఉంచాలి. మన తలంపులకు ఆయన సమాధానమును కావలిగా ఉంచాలంట. కాబట్టి రక్షణయను శిరస్త్రాణము యుద్ధములో చాలా ముఖ్యమైంది. ఎప్పుడైతే మనము మన తలంపులలోకి అవిశ్వాసం వస్తుందో మనం పడిపోతాం కదా. మనం పేతురు గారి విషయంలో మనం చూసాం, తలంపులలోనికి ఒక అవిశ్వాసం రాగానే ఆయన పడిపోసాగి అని ఉంది. మరి అంతకు ముందు నడిచిన పేతురు ఎందుకు పడిపోయాడు? తలంపులే కదా. మరి ఈ తలంపుల ద్వారా మనము నాశనమయ్యే అవకాశం ఉంది. కొంతమంది డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. ఎందుకు అనంటే తలంపులలో వారు పడిపోతున్నారు. నేను ఎందుకు పనికిరాను, నేనేమీ చేయలేను అనే భావనలోకి వెళ్ళిపోతున్నారు. ఎప్పుడైతే ఆ భావనలోకి వెళ్ళిపోతున్నారో ఒక డిప్రెషన్లోకి వాళ్ళు వెళ్ళిపోతా ఉన్నారు. ఆ డిప్రెషన్లోకి వెళ్ళినప్పుడు కాళ్ళు చేతులు చక్కగానే ఉంటాయి, కానీ ఏ పని చేయరు. చక్కగా చదువుకొని ఉంటారు, కానీ ఏ పని చేయరు. మరి చక్కగా మాట్లాడగలిగేది ఉంటది, కానీ కెపాసిటీ ఉంటది, మాట్లాడలేరు. పాడగలుగుతారు, పాడలేరు. అన్ని టాలెంట్స్ కూడా నిర్వీర్యం అయిపోతాయి. ఎందుకంటే తలంపులు సరిగా లేనందుకు కదా. కాబట్టి ఈ రోజున జ్ఞాపకం చేసుకుందాం, ఈ తలంపులు అనేవి ఒక పవర్ఫుల్ వెపన్గా ఉంది. మరి అది సాతాను చేతిలోకి ఇచ్చా ఇచ్చామంటే ఆ సాతానుడు దాన్ని చక్కగా వాడుకుంటాడు మనల్ని నాశనం చేయడానికి. మరి ఈ రక్షణయను శిరస్త్రాణము కలిగి మనము తలంపులను ప్రభు చేతికి అప్పచెప్పినప్పుడు అది ఒక బలమైన వెపన్గా పనిచేసి మన జీవితాన్ని కరెక్ట్ చేస్తుంది కదా. మరి పరిశుద్ధాత్ముడు మనల్ని గద్దించినప్పుడు పరిశుద్ధాత్మనికి లోబడుతూ ముందుకు వెళితే ప్రభుకి దగ్గరగా వెళ్ళగలుగుతాం. ఎప్పుడైతే ప్రభుకి దగ్గరగా వెళతామో ఆయన మన తలంపులలో నిండి ఉంటాడు. అందుకే ప్రభు అంటాడు కదా, మరి నీ పూర్ణ హృదయముతో పూర్ణ ఆత్మతో నన్ను ఆరాధించమన్నాడు. ఈ రోజుల్లో అనేక మంది ఆరాధిస్తున్నాము, కానీ మరి పూర్ణ ఆత్మతో పూర్ణ మనస్సుతో ఎంతమంది మనం ఆరాధించగలుగుతున్నాం? పూ మన తలంపులంతా ప్రభువుని నింపుకొని మనం ఎంతవరకు ఆరాధించగలుగుతున్నాం కదా. మన జీవితాన్ని శాసించేది మన తలంపులే. కాబట్టి ఈ తలంపులను ప్రభువుకి లోబరుద్దాం, విరుద్ధమైన వాటిని ప్రభువుకి లోపరచటానికి ప్రయత్నం చేద్దాం.
సో మన యుద్ధములో, మన పోరాటములో ముఖ్యమైనది ఏంటి అని అంటే రక్షణయను శిరస్త్రాణం. ప్రతిదినము క్రైస్తవునికి ఒక యుద్ధమే, ఒక పోరాటమే కదా. అయితే మీరు పోరాడునది దేనితో అనేది ఇస్తున్నాడు. మరి ఆ మనకి తెలుసు, మనం పోరాడునది శరీరులతో కాదు కానీ ప్రధానులతో, అధికారులతో, ప్రస్తుత అంధకార సంబంధమగు లో లోకనాథులతోనూ ఆకాశమందున్న దురాత్మల సమూహముతోనూ పోరాడుచున్నాము. ఈ పోరాటములో మనం జయం పొందాలి అంటే రక్షణయను శిరస్త్రాణం మనకు అవసరము. మన తలంపులు ప్రభుకి అంగీకారముగా ఉండటం అవసరము. ప్రభుతోటి మనం కనెక్ట్ అయి ఉండటం అవసరము. అదే రక్షణయను శిరస్త్రాణము. మన తలంపులలో మనం ప్రభుకి కనెక్ట్ అయి ఉండాలి. మనము రక్షించబడి ఉన్నాము అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. క్రీస్తుతో కూడా ఆయన మిమ్మల్ని జీవింపచేసి ఉన్నాడు అని చెప్తున్నాడు. కృపచేతనే మీరు రక్షించబడి ఉన్నారని ప్రభు చెప్తున్నాడు. కాబట్టి మనం జ్ఞాపకం చేసుకుందాం, ఈ పోరాటములో అంధకార సంబంధమైన శక్తులతో ఉన్న ఈ పోరాటములో సాతానుని మనము ఎదిరించుటకు, మరి సమస్తమును నెరవేర్చిన వారై నిలువబడుటకు, శక్తిమంతులగుటకు మనకు కొన్ని ఆయుధాలు కావాలి. దానిలో ముఖ్యమైనది రక్షణ శిరస్త్రాణం. ఎప్పుడైతే మన తలంపులు మరి ప్రభుకి విరుద్ధంగా వెళ్ళిపోతాయో, లేకపోతే మన తలంపులు మనల్ని కృంగదీసేస్తాయో, సాతాను చేతిలో ఒక వెపన్గా మనం మారిపోతాము. సాతానుడు మనల్ని ఎందుకు పనికి రాకుండా చేస్తాడు? మన టాలెంట్స్ ను పనికి రాకుండా చేస్తాడు, మన జీవితమే పనికి రాకుండా చేస్తాడు. కాబట్టి ఈ తలంపులను ప్రభుకి లోబరుద్దాం. రక్షణ ఎను శిరస్త్రాణమును మనం ధరించుకుందాం. మన పోరాటము ఎవరితో మనం జ్ఞాపకం చేసుకుందాం. అంతేకాదు, మరి మనం ఎవరితో కూర్చుండబెట్టబడ్డామో కూడా జ్ఞాపకం చేస్తున్నాడు. ఎఫెసీయులకు రాసిన రెండులో కూడా మరి పోరాటం ఎవరితో చెప్తున్నాడు? మరి చూడండి, క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను అంటున్నాడు. క్రీస్తుతో కూడా బ్రతికించని ఇది కూడా మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. సో ఈ రోజున రక్షణ శిరస్త్రాణం మనం ధరించుకుందాము గాక.